ఈ 7 నియోజకవర్గాలలో ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా బట్టి మన ప్రభుత్వాన్ని గట్టిగా మాట్లాడే వాళ్ళు ఎవరు, మనల్ని నిలదీసే వాళ్ళు, మనల్ని విమర్శించే వాళ్ళు గట్టిగా ఎవరు, వాళ్ళను మనం కట్టడి చేయాలా, వాళ్ళ స్పీడుకు బ్రేక్ వేయాలా, వాళ్ళను మనం కంట్రోల్ చేయాలా. ఈ చర్చలో ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించి ప్రజాపక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా బట్టి ఈ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు యొక్క అబద్ధాలను, మోసాలను గట్టిగా విమర్శిస్తూ ప్రజాపక్షాన న్యాయబద్ధమైన పోరాటం చేస్తూ ఉండే వాళ్ళల్లో వాళ్ళు సెలెక్ట్ చేసుకునేది ఇద్దరిని, వాళ్ళు సెలెక్ట్ చేసుకునేది ఇద్దరిని. ఆ ఇద్దరు ఎవరంటే ఒకడు మీ అన్న రాచమల్లు, మరొకడు వేంపల్లె సతీష్ రెడ్డి. ఇది గర్వపడతా ఉన్నా నేను, ముఖ్యమంత్రి గారికే చెప్తా ఉన్నా, గర్వపడతా ఉన్నా. ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టి ప్రజా సమస్యల పరిష్కారం కోసం చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా నేను పోరాటం చేసిన మాట నిజమే కాబట్టి, అది మీ గుండెల్లో భయాన్ని, గుణపాన్ని దించుతోంది కాబట్టి, నా మాటలు జనంలోకి రీచ్ అవుతోంది కాబట్టి మీకు భయం కలిగింది, బాధ కలిగింది, నా మీద ఆక్రోశం కలిగింది. ఇది నన్ను మీరు గుర్తించినందుకు నేను మీకు ధన్యవాదాలు చెప్తా ఉన్నా. నేను ఏం చేయాలా వాళ్ళ చర్చలో రాచమల్లు గారిని వాళ్ళ చర్చలో ప్రసాద్ రెడ్డి అని కూడా గౌరవంగా మాట్లాడలే. రాచమల్లు గారిని, వాళ్ళ సతీష్ గారిని ఎట తిరిగి జైలుకు పంపాల. మన వెనక ఒక వారం రోజులుగా అక్రమ కేసులు బనాయించి జైళ్ళకు పంపడానికి కావలసినటువంటి కుట్రకు తెరదీసినారు మిత్రులారా, నా పైన సతీష్ పైన. వెతికినారు, వెతికితే రాచమల్లు అవినీతి చేయలే, ఎక్కడ భూములు ఆక్రమించలే, ఎక్కడ నేరాలు చేయలే, ఘోరాలు చేయలే. డబ్బు సంపాదించే దాంట్లో వాళ్ళు గతంలో మాట్లాడేది ఏంటి నిజాలు లేవు. నేను మటకా అన్నారు, గుట్కా అన్నారు, క్రికెట్ అన్నారు, గ్యాంబ్లింగ్ అన్నారు, ఏమీ లేవు, వస్తాయి. భూములు ఆక్రమణ అన్నారు, సెంటు భూమి కూడా తీసుకోలే. నేను సత్యపుడు ఇట్లా 6, ఇట్లా 6, ఇట్లా 3 అంత స్థలం కూడా ఏడాది ఆక్రమణ చేయలే. మనిషి మరణిస్తే 6 అడుగులే, ఇట్లా 3 అడుగులు, జంప 6 అడుగులు, అంత స్థలం కూడా నేను ఆక్రమణ ఎక్కడా చేయలే. ఇది సత్యం, అందరికీ తెలుసు. ఇక ఏ విధంగా నన్ను ఇరుకున పెట్టే పరిస్థితి లేదు.
అయినప్పటికీ కూడా అక్రమ కేసులైనా బనాయించి, లేదంటే ఏదైనా మీటింగులలో నోరు జారి ఎప్పుడైనా దుబారాగా మాట్లాడితే దాని సాకు చూసి నోటీసులు ఇచ్చి ఏదో ఒక రకంగా జైలు పంపి 2 నెలలో 3 నెలలో మమ్మల్ని జైల్లో పెట్టాలా అనేది వాళ్ళ యొక్క దృఢ సంకల్పం. ఇది మన వెనక వారు చేస్తా ఉండే కుట్ర తమ్ముళ్ళారా. నేను నవ్వుకుంటానా దీనికి? గజీత గాని పట్టుకొని మన ఇంటికాడ ఉండే పిల్లకాల గీత కొట్టమంటే ఎట్లుంటారు? అవులయ్యా కాదా? అవులయ్యే. జగన్ కోసం బలిదానానికి సిద్ధమయ్యే రాచమల్లును పట్టుకొని జగన్ కోసం ప్రాణమే త్యాగం చేసేదానికి సంసిద్ధంగా ఉండే రాచమల్లును పట్టుకొని 2 నెలలు 3 నెలలు జైలుకి పంపిస్తే వారి స్పీడు తగ్గుతుందంటే మీ ఎర్రి అనుకోవాలా, మీరు అమాయకులు అనుకోవాలా తెలుగుదేశం వలన? నేను జగన్ కోసం ప్రాణం ఇచ్చేదానికే సిద్ధంగా ఉండాలా సోదరులారా? నేను నా ప్రాణమే ఇస్తా జగన్ కోసం, ఇది సత్యం. నా జీవితాన్ని ఆయన కోసం ఖర్చు చేస్తా అని చెప్తా ఉన్నా నేను. అట్లాంటి నన్ను మీరు ఏదో ఒకటి అక్రమ కేసు బనాయించి నన్ను 2 నెలలు 3 నెలలు జైలుకి పంపిస్తే జగన్ మీద నా ప్రేమ తగ్గుతుందా? రాజశేఖర రెడ్డి మీద నా ప్రేమ తగ్గుతుందా? అమాయకులు, మీరు నన్ను 2 నెలలు జైల్లో పెట్టినా 3 నెలలు జైల్లో పెట్టినా రాజశేఖర నీపై మోజు తీరలేదురా, ఇదే ఉంటుంది నా హృదయంలో. మరణించి ఆయన స్వర్గలోకంలో ఉన్నప్పటికీ కూడా రాజశేఖర నీపై మోజు తీరలేదురా, మోజు తీరదు. రాజశేఖరన్న మీద ప్రేమ కలిగినటువంటి ఏ అభిమానైనా కానీ శ్వాస ఆగిపోయేంత వరకు రాజశేఖరన్నను ప్రేమిస్తాడు. జగనన్న మీద ప్రేమ కలిగినటువంటి ఏ అభిమానైనా సరే శ్వాస ఆగిపోయేంత వరకు యుద్ధం చేస్తాడు. రాచమల్లు కూడా అంతే. జగన్ కోసం ప్రాణం ఇచ్చేదానికి సంసిద్ధంగా ఉండే నేను, మీరు అక్రమ కేసులతో నన్ను బెదిరించుకోవాలనో భయపడించుకోవాలనో 2 నెలలు 3 నెలలు మీరు నన్ను జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తే దాని వలన మీకు నష్టమే కలుగుతుంది. ఏంది ఆ నష్టం? ఏంది ఆ నష్టం? మొదటి నష్టం, నన్ను జైలు పంపిస్తారు అక్రమంగా. నా నాయకుడు జగన్మోహన్ రెడ్డి హృదయంలో నా స్థానం మరింత పెరుగుతుంది, నా స్థానం మరింత పెరుగుతుంది. 2, నన్ను అక్రమంగా మీరు జైలుకి పంపించినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కోసం, ఈ నియోజకవర్గ ప్రజల కోసం, నా పార్టీ కార్యకర్తల కోసం నేను అక్రమంగా జైలు పాలు కాగలిగినప్పుడు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం నుండే నా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా పట్ల అచంచలమైనటువంటి గౌరవం, విశ్వాసం పెరుగుతుంది. మూడవది, ఏ ప్రజల కోసమైతే మనం మాట్లాడి జైలు పాలైనామో ఆ ప్రజల హృదయాలలో మన పట్ల సానుభూతి కలగదా తమ్ముళ్ళు? ఈ ప్రభుత్వం పట్ల అసహ్యం కలగదా? ఇది మాకు కలిగే లాభాలు. ఈ మూడు కాకుండా ఇంకొకటి కూడా కలుగుతుంది మాకు. ఇంకొకటి ఏంటంటే మీపై, మీ ప్రభుత్వంపై, మీ పార్టీపై మాలో ఎనలేని పట్టుదల, కసి, పంతం పెరుగుతుంది. ఇప్పుడు పోరాటం చేసేదానికంటే ఒకటికి మూడింతలు మీ మీద మేము పోరాటం చేస్తాం మిమ్మల్ని గద్దె దించడానికి. కాబట్టి అక్రమమైనటువంటి కేసుల ద్వారా, అక్రమమైన కేసులు బనాయించి నాయకులు బెదిరించుకోవాలని చేసే ప్రయత్నం సక్రమైంది కాదు అని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ తెలుగుదేశం పార్టీకి తెలియజేస్తా ఉన్నా. ఇక మీ అందరికీ భవిష్యత్ కాలంలో ఎప్పుడైనా వాళ్ళు మన పట్ల అక్రమమైనటువంటి కేసులు నా పట్ల బనాయించే ప్రయత్నం చేసినా, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా మీ అందరికీ చెప్తా ఉన్నా నేను, నా శరీరంలో రాగినయా పైసా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కానీ, మీ పట్ల కానీ, ఈ నియోజకవర్గ ప్రజల పట్ల కానీ ప్రేమ రాగినయా పైసా కూడా తగ్గదు. నా శరీరంలోకి ఆవగింజంత కూడా భయం రాదు, భయం రాదు. ఇంకా రెట్టించిన ఉత్సాహంతోనే పనిచేద్దామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఉంది, ఒక్కరికి ఇబ్బంది కలిగితే అందరం పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఏదో ప్రసాద్, దేవి ప్రసాద్కి ఇబ్బంది జరిగింది, జైల్లో పెట్టారంటే మనం ఇంటికాడ ఉంటే కుదరదు. మన పార్టీ కార్యకర్తకైనా నాయకుడికైనా ఏ ఒక్కరి పట్ల పోలీసులు అమానుషంగా వ్యవహరిస్తే, అన్యాయంగా వ్యవహరిస్తే సంఘటితం కావాల్సిన అవసరం ఉంది. ఐకమత్యంగా మనం ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. న్యాయ పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మన ఐకమత్యమే మనకు శ్రీరామ రక్ష. మన ఐకమత్యమే మనకు శ్రీరామ రక్ష. రెండవది, ప్రజల్లోకి విస్తృతంగా మనం ప్రచారాన్ని తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తా ఉండే అబద్ధాలను, ప్రజా ద్రోహాన్ని, ప్రజా వ్యతిరేక విధి విధానాలను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి మనం విస్తృతంగా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ కోపం కూడా ఏంటంటే చంద్రబాబు నాయుడుకు అధికారం 4.5 సంవత్సరం ఉంది మనకు, వచ్చిన కౌన్సిలర్లు మళ్ళీ ఎన్నిక పోయినారే అంటారంట ఆయన. వింటారా? వచ్చిన కౌన్సిలర్లు ఇంకా 4.5 సంవత్సరం మన పార్టీ అధికారంలో ఉండగా వాళ్ళ కౌన్సిలర్లు తిరిగి మళ్ళా వైఎస్ఆర్ పార్టీకి పోయినారంటే మీరు బలవంతుడా, వాడు బలవంతుడా? ఎవరు వాడంటే వాడు బలవంతుడా అంటారంట ఆయన. చిన్న ఆఫ్టాల్ గోపవరం పంచాయతీలో ఉప సర్పంచులు ఎన్నుకునే విషయంలో వార్డు మెంబర్లు మార్చుకోలేకపోయినారంటే నీళ్లు లేని బావిలో పడి సావండి అని అంటారు. అంతమంది వార్డు మెంబర్లు ఎవరు కూడా మారలేదు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల వాళ్ళకి ఎంత నిబద్ధత ఉంది, రాచమల్లు నాయకత్వం పట్ల ఎంత వాళ్ళకి విశ్వాసం ఉంది. మీరు అసమర్థులు, వాడే సమర్థుడు అంటే చంద్రబాబు నాయుడు కూడా మన నాయకత్వానికి సమర్థత అనే సర్టిఫికెట్ ఇచ్చినందుకు సంతోషం.
ఇవన్నీ కూడా రాబోయే దినాలలో మనం గెలవడానికి, మన పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి మనకి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. మన ఆత్మస్థైర్యాన్ని పెంచడానికి ఉపయోగపడతాయి, మన ఐకమత్యాన్ని పెంచడానికి ఉపయోగపడతాయి. భవిష్యత్ కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా అధికారంలోకి వస్తారు, దాంట్లో ఏమీ అనుమానం లేదు. 100కు కోటి సార్లు చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండవసారి ముఖ్యమంత్రి అవుతాడు, మీ సోదరుడు రాచమల్లు మూడోసారి ఎమ్మెల్యే అవుతాడు, మంత్రి అయ్యి కూడా ప్రొద్దుటూరుకు వస్తా, మంత్రి అయ్యి కూడా ప్రొద్దుటూరుకు వస్తా. ఇంత గట్టిగా ఏ ఎమ్మెల్యే కూడా చెప్పిండాడు, ఇంత ఆత్మస్థైర్యంగా నేను చెప్పగలుగుతా ఉన్నా. ఎస్, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఒక్కసారి కూడా మంత్రి పదవి లభించలే. 29లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సోదరుడు రాచమల్లు మంత్రివర్గంలో చోటు కల్పించుకునే ఈ ఊరికి వస్తాడనే విషయాన్ని కూడా మీకు ధైర్యంగా చెప్తా ఉన్నా. అంతటి ప్రేమ మన పట్ల పార్టీకి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, మన పట్ల అంతటి నిబద్ధత ఉంది. ఆయన మనకు చేయాలా, మనకు ఉపయోగపడాలని, ఆ ప్రయోజనాలు కలిగించాలని ఉంది కాబట్టి తప్పనిసరిగా అది మనల్ని వరిస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. ఇక మహా అంటే 26, 27 మనం కష్టాలు పడాలి. నా లెక్కలో అయితే 26, 27, 25 అయిపో వస్తుంది. 28 ఎన్నికల కోసం తిరుగుతూ ఉంటాం అంతే కదా. 29 ఎన్నికల కంటే 28 నుంచే మనం ఎన్నికల కార్యక్రమంలో నిమగ్నమై ఉంటాం. మంచి చెడ్డ వాడిలో వీన్నో కలుపుకోవడమో తీసుకోవడమో, ఏడకోత ఉంది తక్కువ ఉంది, లెక్క పక్క ఆస్తులు కుదవ పెట్టుకోవడం, లెక్క తెచ్చుకోవడం, ఈ కార్యక్రమాలు లేకపోతాం. 28 మనకు ఉండే మధ్యలో 26, 27 అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి అంటే ఏంది, చంద్రబాబు నాయుడు అంటే ఏంది, అబద్ధాలు ఎవరు చెప్పినారు, నిజాలు ఎవరు చెప్పినారు, మోసం చేసి అధికారంలోకి వచ్చి గాలికి మనల్ని వదిలేసినారు, జగన్మోహన్ రెడ్డి ఎంత గొప్పగా మన సంక్షేమ పథకాలు ఇచ్చినాడు, ఇవన్నీ వాళ్ళకి అర్థమైనాయి. కాబట్టి ఈ బుద్ధి మనం గెలిచిన దానికంటే, ఈ బుద్ధి మనం ఓడిపోయిన దానికంటే రెండింతలుగా మెజార్టీతో మనం రాబోయే కాలంలో గెలుస్తాం. మన పార్టీ ఇంకా గొప్ప సీట్లతో అధికారంలోకి వస్తుంది. ఇప్పుడుండే పర్సెంటేజ్ కంటే గొప్ప పర్సెంటేజ్ ఓటింగ్ షేర్తో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. 10 సంవత్సరాల కాలం పాటు ఏకచక్రాధిపత్యంగా ఆయన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని సుపరిపాలన అందిస్తారు. కాబట్టి కార్యకర్తలు, నాయకులందరూ కూడా ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో, ఉత్సాహంగా ముందుకు ప్రయాణం చేయండి. మీ కష్టంలో నేనుంటా, మీ కష్టంలో నేనుంటా, మీ కష్టంలో నేనుంటా. 3 సార్లు చెప్తా ఉన్నా నేను. నా శ్వాస ఉన్నంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం, నాయకుల కోసం ఎందాకైనా ప్రయాణిస్తా, ఎంత దూరమైనా ప్రయాణిస్తా, ఎంతటి త్యాగాలకైనా సిద్ధపడతా, ఎంతటి బలిదానాలకైనా మీకోసం నేను ఉంటా. మిత్రులారా, భయపడాల్సిన అవసరమే లేదు. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. 26లో ఎన్నికలు సక్రమంగా జరిపితే స్థానిక సంస్థలు ఈ ప్రొద్దుటూరు మండలానికి 15 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 24 ఎంపీటీసీలు ఉన్నాయి, ఒక జెడ్పీటీసీ స్థానం ఉంది, ఒక మండల ప్రెసిడెంట్ స్థానం ఉంది. ఈ అన్ని దానిల కోసం కూడా నా ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఎంత నేను సీరియస్ గా తీసుకొని ప్రయత్నం చేస్తానో మనస్ఫూర్తిగా చెప్తాను. నేను మీ మాట ఇస్తా ఉన్నా. నేను నా మనస్తత్వం ఏది, పరమేశ్వరుని సాక్షిగా చెప్తా ఉన్నా, నా ఎన్నికలకు ఇచ్చిన ప్రాధాన్యత కంటే మీ ఎన్నికలకు నేను అధిక ప్రాధాన్యతను ఇస్తా. నేను మీ ఎన్నికలకే అధిక ప్రాధాన్యత ఇస్తా. క్షేత్రస్థాయిలో ఎవరైతే రాజకీయాన్ని సక్రమంగా నడపగలుగుతాడో, క్షేత్రస్థాయిలో ఎన్నికలు ఎవరైతే గెలిపించుకోగలుగుతాడో సర్పంచులు, ఎంపీటీసీలను, జడ్పీటీసీలను, వాడే నిజమైన నాయకుడు, వాడే కార్యకర్తల మనస్సు గెలిచిన నాయకుడు అవుతాడు. నేను అటువంటి నాయకుడిగా చరిత్రలో ప్రొద్దుటూరు రాజకీయ ముఖ చిత్రంలో మిగిలిపోవాలనే కోరిక నాకు ఉంది. కాబట్టి మీ ఎన్నికల కోసం నా ధనాన్ని, నా మానాన్ని, నా ప్రాణాన్ని, సర్వస్వం మీకోసం వెచ్చిస్తా. 15 గ్రామ పంచాయతీల్లో గెలవడానికి మనం ప్రయత్నం చేయాల్సిందే. 24 ఎంపీటీసీల్లో మనం గెలవడానికి ప్రయత్నం చేయాల్సిందే. మండలాధ్యక్షులు మనవాడే ఉండాలా, జెడ్పీటీసీ మెంబర్ మనవాడే ఉండాలా, వార్డు మెంబర్లు మనవాడే ఉండాలా. అందుకోసం అన్ని రకాలుగా మీకోసం నేను కష్టపడతా, అన్ని రకాలుగా మీకోసం శ్రమిస్తా అని మాట ఇస్తూ సెలవు.